జానీ మాస్టర్ చేసిన పనికి రష్మి ఏం చేసిందో తెలిస్తే షాక్ అవ్వాల్సిందే. ఇక వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికైతే సోషల్ మీడియాలో ఎంతో వైరల్ అవుతున్నాయి. ఉన్నట్టుండి జానీ మాస్టర్ గురించి గత రెండు రోజుల నుంచి ఎంతగానో పుకాడైతే వస్తుంది. ఒక అమ్మాయి కేసులో మరి తనపై తాను చేసిన అఘాయిత్యాలపై ఆ అమ్మాయి కేసు పెట్టినట్టుగా తనపై కావాలని అత్యాచారం చేశాడు అని చెప్పి మరి జానీ మాస్టర్పై తన అసిస్టెంట్ రేప్ కేసు నమోదు చేసింది. దాంతో మరి తెలుగు ఇండస్ట్రీ అలాగే బుల్లితెర మొత్తం కూడా షాక్ అయిపోతూ ఉన్నారు. జానీ మాస్టర్ అసిస్ట్ అసిస్టెంట్ తాను ఇలా చేస్తుందని కూడా తాను ఎక్స్పెక్ట్ చేసి ఉండడు. అయితే ఉన్నట్టుండి బెంగళూరులో మరి పోలీసులకు పట్టుబడ్డాడు జానీ మాస్టర్. ఇప్పుడే తనని మరి హైదరాబాద్కు తీసుకొని వస్తున్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. దీనిపై రష్మి మాట్లాడుకొస్తూ జానీ మాస్టర్ అలాంటి వాడైతే కాదు, మేము చూసినంత వరకు తనని ఎప్పుడు చూస్తూనే ఉంటాం. ముఖ్యంగా ప్రోగ్రాంలో జడ్జిమెంట్గా వ్యవహరిస్తారు. తను మాట్లాడే మాటలు, తనకు డ్యాన్స్ అంటే తా ప్రాణం. అలాంటి మాస్టర్ ఇన్ని రోజులుగా అసిస్టెంట్ ఉన్న తనకి ఎప్పుడు ఏం చేయంది, ఇప్పుడు ఎందుకు అలా చేస్తాడు, ఇది కరెక్ట్ కాదు అనిపిస్తుంది నాకైతే అంటూ కూడా మరి రష్మి మాట్లాడుకొచ్చినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి జానీ మాస్టర్ విషయంలో. ఏని ఏమన్నా ఇది నిజ నిజాలు బయటపడేంత వరకు ఎవరు ఎలాంటి మాటలు కానీ చేయొద్దు, చేతలు చేయొద్దు అంటూ కూడా మరి రష్మి మాట్లాడుకొచ్చిందట. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికి సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.